ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. పరిశుద్ధ వారములో ప్రభుని కార్యములు అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. మట్టలాదివారపు మరుసటి రోజైన సోమవారం ఆకులు మాత్రమే కలిగి ఉండి ఫలములు లేని అంజూరపు చెట్టును యేసు శపించాడు. అలాగే దేవాలయములోనికి వెళ్ళి దేవాలయాన్ని శుద్ధి చేశాడు. యేసు అంజూరపు చెట్టును ఎందుకు శపించాడో ఈ ఎపిసోడులో మనం ధ్యానం చేద్దాం. నేటి ధ్యానము కొరకు మీకా గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనము యొక్క ఆఖరి వాక్యాన్ని చదువుకుందాం. నా ప్రాణమునకిష్టమైన ఒక క్రొత్త అంజూరపు పండైనను లేకపోయెను. మట్టలాదివారమున యేసు ఊరేగింపుగా యెరూషలేమునకు వెళ్ళి దేవాలయములో ప్రవేశించి సమస్తమును చూచి సాయంకాలమైపోయినందున ఆయన తన శిష్య సమేతంగా బేతనీయకు వెళ్ళాడు. ఆదివారం రాత్రి బేతనీయలో బస చేసి మరునాడు ఉదయం అనగా సోమవారం మరలా యెరూషలేమునకు తన శిష్యులతో కలిసి వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తూ ఉంటే మధ్యలో ఆకులు గల అంజూరపు చెట్టును యేసు చూచాడు. ఆ బేతనియ నుండి యెరూషలేమునకు వెళ్తున్న ఆ సమయంలో మన ప్రభువు చాలా ఆకలితో ఉన్నారు. ఆకలితో వెళ్తున్న మన ప్రభువును ఆకులతో ఉన్న ఈ అంజూరపు చెట్టు ఆకర్షించింది. వెంటనే యేసు ఆ చెట్టును సమీపించి ఫలములు ఏవైనా ఉన్నాయేమో అని వెతికాడు. ఎంత వెతికినా ఒక్క పండు కూడా యేసుకు దొరకలేదు. యేసు ప్రభువారు ఆ చెట్టును బట్టి చాలా నిరాశ చెంది కోపముతో ఆ చెట్టును శపించాడు. ఈ విషయం మనకి మార్కు రాసిన సువార్త పదకొండు అధ్యాయం పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాల్లో చూస్తాం. మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీయూ కనబడలేదు.
ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. పద్నాలుగో వచనం. అందుకాయన, ఇక మీద ఎన్నటికిని నీ పండ్లు ఎవరునూ తినకుందురుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. ప్రియులారా, ఇక్కడ ఒక ప్రశ్న నేను వేసి దానికి జవాబును చెప్పి ఈ వర్తమానాన్ని ముగిస్తాను. యేసు ప్రభు ఈ అంజూరపు చెట్టును ఎందుకు శపించాడు? అంజూరపు పండ్ల కాలము కాదు అని అక్కడే బైబిల్లో రాయబడి ఉన్నది. అంజూరపు పండ్ల కాలము కాదు గనుక దానికి అంజూరపు పండ్లు ఏమీ లేవు. ఈ అంజూరపు చెట్టును ఎందుకు శపించాడు? ప్రియులారా, ఈ ప్రశ్నకు ఒక కోణంలో నేను జవాబు చెప్తాను. ఒక కోణములో మనము చూస్తే అంజూరపు చెట్టు కాయలు ఆకులతో కలిసి పంట కాలము వరకు ఉంటాయి. ఏదైనా ఒక అంజూరపు చెట్టుకు ఆకులున్నాయంటే ఆ చెట్టుకు కాయలున్నాయని అర్థం. అయితే ఆ చెట్టుకు కాయలు లేవు, ఆకులు మాత్రమే ఉన్నాయి. ఆకులు ఉండటం వల్ల ఆ దారిన పోయే యాత్రికులు దానికి కాయలుండుంటాయి అని ఆశపడి దగ్గరకొచ్చి నిరాశతో వెళ్ళిపోతున్నారు. అలాగే యేసు ప్రభు దగ్గరకొచ్చి ఆ చెట్టును బట్టి నిరాశపడ్డాడు. ఇలాగూ ఆకులు మాత్రమే కలిగి కాయలు లేకుండా పలువురిని మోసగించే ఆ చెట్టును యేసు శపింపక తప్పలేదు. ప్రియులారా, ఇది ఫలములు లేని క్రైస్తవ్యానికి సాదృశ్యముగా ఉంది. ఈరోజు మతపరమైన బాహ్య ఆచారాలు మాత్రము కలిగి ఉండి రక్షణ ఫలాలు లేని అనేకులు ఈ చెట్టును పోలి ఉన్నారు. మతపరమైన బాహ్య ఆచారాలు అంటే చర్చిలకు వెళ్ళటం, ప్రార్థనలు చేయటం, కానుకలు ఇవ్వటం, ఉపవాసాలు ఉండటం, అలాగే ఈ లెంట్ డేస్ పాటించటం. ఇలాంటి ఆకులు పొలోమని ఉన్నప్పుడు యేసు మన నుండి ఫలములను ఆశిస్తాడు. ఫలముల విషయములో యేసు ఉదాసీనంగా ఉండడు అని ఈ పరిశుద్ధ వారములోని సోమవారం మనకు అర్థమవుతుంది. మన యేసు ఆకులతో సంతృప్తి చెందేవాడు కాదు. ఈరోజు మతపరమైన బాహ్య ఆచారాలు యేసును సంతోషపరచవు. రక్షణ ఫలాలే యేసుకు సంతోషాన్ని, సంతృప్తిని కలిగిస్తాయి. కనుక ఈ మాటలు వింటున్న మీరు కేవలము బాహ్య సంబంధమైన మతాచారాలు మాత్రమే కలిగి ఉన్నారా? లేదా రక్షణ ఫలములు మీలో ఉన్నాయా? అయితే మనలో యేసును సంతోషపరిచే ఫలాలు ఏమిటి? గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో యేసును సంతోషపరచు ఫలము ఉన్నది. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఈ చివరి దినాల్లో చాలామంది ఈ అంజూరపు చెట్టు వలె ఉన్నారు. అటువంటి క్రైస్తవ్యం మన ప్రభువుకు నచ్చదు అనే విషయము ఈ సోమవారం నాడు మన ప్రభువుని యొక్క కార్యము ద్వారా మనము గ్రహించగలము. గనుక ఇప్పటికైనా ఆలస్యం అయిపోయింది ఏమీ లేదు. ఆయనను సంతోషపరిచే ఫలములను ఫలించుటకు ప్రయాసపడదాం. ప్రార్థన చేసుకుని వర్తమానాన్ని ముగిద్దాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధ వారములోని ఈ సోమవారం మీరు ఫలములు లేని చెట్టును శపించారు. ఈరోజు చాలామంది క్రైస్తవులు మతాచారాలే కలిగి ఉన్నారు, కానీ నిజ క్రైస్తవ్యపు ఫలములు వారిలో లేవు. ఈ మాటలు వింటుండగా వారు నీ కొరకు ఫలించుటకు, నిన్ను సంతోషపెట్టుటకు కృపచూపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.